హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. ఈరోజు చూపిస్తున్నానండి అవకాడో శాండ్విచ్. హెల్త్ అయితే చాలా మంచిదండి ఇది. ఈ శాండ్విచ్ చాలా తొందరగా కూడా అయిపోతుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ అవకాడో ఫ్రూట్ మనకి మార్కెట్లో దొరుకుతుందండి. పచ్చిది ఉంటుంది, ఇలా పండయింది ఉంటుంది. మన శాండ్విచ్కి అయితే ఇప్పుడు పండయిందే తీసుకోవాలి. ఇది కొంచెం మెత్తగా ఉంటుందండి. ఇలా కట్ చేసుకుంటే మనకి లోపల ఒక సీడ్ ఉంటుంది పెద్దది, అది తీసేసుకోవాలండి. సపరేట్ తీసేసుకుని ఈ గుజ్జు మాత్రమే మనం తీసుకుని స్పూన్తో తీసుకుంటే వచ్చేస్తుందండి. ఆల్రెడీ మెత్తగా అయింది కాబట్టి, ఫ్రూట్ కాబట్టి మనకి మెత్తగా ఉంటుంది లోపల గుజ్జు అనేది. స్పూన్తో తీసుకుని మనం బౌల్లో వేసుకుందాం. ఇక్కడ పైన స్క్రీన్ పైన వేసాను చూడండి, ఇన్ని బెనిఫిట్స్ అయితే మనకు ఉన్నాయి. మీరు ఇప్పుడు డయట్ చేసే వాళ్ళకి కానీ, షుగర్ పేషెంట్స్ కానీ అండ్ బీపీ ఉన్న వాళ్ళకి కానీ ఎవరైనా తీసుకోవచ్చండి. అండ్ డైజెషన్కి అయితే చాలా బాగుంటుంది, చాలా మంచిది. దీంట్లో చాలా క్యాలరీస్ ఉంటాయండి. మనం ఇలా తీసేసుకుని సపరేట్ ఈ గుజ్జునంతా తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బౌల్లో వేసుకుని దీన్ని బాగా మనం మెత్తగా చేసుకోవాలండి. బాగా ఈ పండు అయితే బాగా పండింది కాబట్టి మనకి గుజ్జు చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా మనం స్పూన్తో ఇలా చేసుకుంటే చాలు, అది మెత్తగా అయిపోతుంది మనకి. ఇలా బాగా స్మాష్ చేసుకోవాలండి. దీన్ని తీసుకుని ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ ఒక టమాటో, ఒక ఉల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. దీంట్లో వేసుకునేటప్పుడు చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నవి దాంట్లో వేసేసుకోండి. టమాటో అయితే నేను మొత్తం సీడ్స్ అంతా సపరేట్గా తీసి పెట్టేసుకుంటున్నానండి, గింజలు వేసుకోవట్లేదు. పైన ఒక్క టమాటో మాత్రం వేసుకుంటున్నాను అనమాట, ఆ గుజ్జు మాత్రమే వేసుకుంటున్నాను. అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసేసుకుని ఇవి రెండు వెజిటేబుల్స్ అయితే సరిపోతాయండి. తగినంత సాల్ట్ వేసుకోండి అండ్ కొద్దిగా పెప్పర్, బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ లెమన్ జ్యూస్ అండి, నిమ్మకాయ జ్యూస్ వేసేసుకోవాలి. అన్నీ బాగా ఇలా కలిపేసుకోవాలండి మొత్తం. మనకి ఇప్పుడు చిన్నపిల్లలు కనుక తినకపోతే మీరు ఇక్కడ ఈ ప్లేస్లో మైనీస్ వేసుకోవచ్చు, చిల్లీ ఫ్లేక్స్, ఒరిగానో కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇక్కడ నేనైతే మిల్క్ బ్రెడ్ యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ కూడా యూస్ చేసుకోవచ్చు. బ్రౌన్ బ్రెడ్ చేసేటప్పుడు మీరు ఎప్పుడు సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, ఆల్రెడీ దాంట్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకుని బటర్ వేసుకుని టోస్ట్ చేసుకుంటున్నానండి. మొత్తం బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఇలా టోస్ట్ చేసుకుంటూ ఉండాలి. మెల్లగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మొత్తం అన్ని బ్రెడ్ స్లైసెస్ని నేను టోస్ట్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే మనకి తొందరగా శాండ్విచ్ రెడీ చేసుకోవడానికి తొందరగా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇక్కడ శాండ్విచ్ చూడండి ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. బ్రెడ్ స్లైసెస్ తీసుకుని రెండు దానిపైన ఫిల్ చేస్తున్నాను. ఫిల్ చేసుకుని మనం మళ్ళీ ఇంకో బ్రెడ్ స్లైస్ పెట్టి దాన్ని కొంచెం ఇలా ఒత్తుకుంటే చాలండి, మనకి శాండ్విచ్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. అది కూడా ఎక్కువ హెల్తీగా ఉన్న మనకి శాండ్విచ్ తిన్నారంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ ఇది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.